Alluri Sitaramaraju జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో ఉన్న ఉప్ప పంచాయతీ కేంద్రాన్ని మండల కేంద్రంగా ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తూ అరకు మాజీ MLA చెట్టి పాల్గుణ ఆధ్వర్యంలో ఆ గ్రామ ప్రజలంతా పాడేరు ఐటీడీఏ ఎదుట శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం తమ గ్రామ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని పాడేరు గ్రీవెన్స్ లో సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ MLA చెట్టి పాల్గుణ మీడియాతో మాట్లాడారు.
తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం ఉప్ప తదితర ప్రాంతాల్లో 15 పంచాయతీలు, ఉప్ప ఏరియా 15 పంచాయతీలు ఉంది హుకుంపేట మండలంలో. అదేవిధంగా అనంతగిరి 4 పంచాయతీలు ఉంది, సారీ 6 పంచాయతీలు ఉంది. వెంగడ, పైనంపాడు, పినకోట, పెదకోట, కువేర్ల, జీనబాడు. ఈ పంచాయతీ కలిపి ప్రత్యేకంగా ఉప్ప హెడ్ క్వార్టర్ చేసి ఒక మండలం చేస్తే ప్రజలకి అందరికీ ఈ పరిపాలన అందుబాటులో ఉంటుంది. ప్రజలకి దగ్గరగా ప్రభుత్వము ఒక సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ అందుబాటులో రావడానికి చాలా ఈజీగా ఉపయోగం ఉంటుందని చెప్పేసి మేమందరూ కూడా ఉప్ప మండలం కావాలని చెప్పేసి మేము ఈ మండలంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే హుకుంపేట మండలం చాలా పెద్ద మండలము, 33 పంచాయతీలు ఉంది. అది ఈ యొక్క హెడ్ క్వార్టర్ చాలా చివరిగా ఉండడము, ఉప పరిసర ప్రాంతాల్లో 15 పంచాయతీలు కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి అందుబాటులో లేకపోవడము, అధికారులు నిరంతరము ఆ యొక్క పంచాయతీల్ని బాగోగులు చూసుకోవడానికి అందుబాటు అయిపోవడం వల్ల అది వెనుకబడిన ప్రాంతంగా ఉంది. కాబట్టి అనంతగిరి నుంచి 6 పంచాయతీలు, అదేవిధంగా హుకుంపేట నుంచి 15 పంచాయతీ కలిపి మొత్తం టోటల్ 21 పంచాయతీలు కలిపి ఉప్ప హెడ్ క్వార్టర్గా మండల హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విషయాన్ని గత ప్రభుత్వం, గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి మీద తీసుకెళ్ళడం జరిగింది. ఇదే మండల విభజన సమయంలో తప్పకుండా ఉప్ప ఏరియానే ఒక మండలంగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట కూడా ఇచ్చున్నారు.